హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొలకలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే నే మార్నింగ్ నిన్న మార్నింగ్ నానబెట్టాను. నానబెట్టి నిన్న ఈవినింగ్ అంతా స్ట్రెయిన్ చేసేసి మొత్తం అన్నీ వడకెట్టేసి ఒక దాంట్లోకి వాటర్ లేకుండా తీసేయాలి. ఒక దాంట్లో స్ట్రెయినర్లోకి తీసేసాక ఈ బట్టలో వేసి నైట్ బట్టలో వేసేసి పెట్టేయాలి. చూడండి ఎలా వచ్చేసినాయో, చాలా బాగా వస్తాయి. ఇలా ట్రై చేయండి. క్లాత్లో వేసారంటే మొలకలు ఫుల్ పెద్ద పెద్దగా చాలా బాగా వస్తాయి. స్ప్రౌట్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. బాక్స్ అని, స్ప్రౌట్స్ బాక్స్ అని అవి ఇవి అవసరం లేదు. జస్ట్ మనకు ఒక క్లాత్ ఉంటే సరిపోతుంది. చూడండి ఎలా వచ్చినాయో, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా మొలకలు. కుదిరితే అన్నీ నానబెట్టుకోవచ్చు. నేను ఓన్లీ పెసలు ఒకటే నానబెట్టాను. ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయి చూడండి. భలే ఉన్నాయి కదా ముత్యాల్లాగా. వావ్. మరి ఇంకెందుకు టైం వేస్ట్ చేస్తారు, అందరూ ఇలా నానబెట్టుకుని తినండి. హెల్తీ ఫుడ్, స్ప్రౌట్స్ చాలా మంచిది కదా. ఓకే మరి బాయ్ బాయ్ ఫ్రెండ్స్.